ఎన్నికల వాగ్దానంగా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ప్రజల మనసును గెలుచుకున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వమే కూటమి ప్రభుత్వమని తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనుంజయరావు అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంగళగిరి ఇరవై మూడవ వార్డులో ప్రతి ఇంటి కుటుంబ సభ్యులను కలిసే కూటమి ప్రభుత్వ సూపర్ సిక్స్ పథకాలు ఏ విధంగా అందుతున్నాయో ప్రజలను అడిగి తెలుసుకునే కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. దేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వని సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ నేతృత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రజల ముందుంచిందన్నారు. గుత్తికొండ ధనుంజయరావు అన్న మాట ప్రకారం తల్లికి వందనం కింద ప్రతి విద్యార్థికి తల్లి పేర పదిహేను వేల రూపాయలు, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, దీపం పథకం కింద సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ, యువతకు ఉద్యోగాలు ఇప్పించేందుకు ఒప్పందాలు, రైతు సంక్షేమం కోసం అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభం, ఇటువంటి కార్యక్రమాలతో ప్రజల మనసును కూటమి ప్రభుత్వం గెలుచుకుందన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు ముద్దిరాల రమేష్, ఎడ్లూరి చిరంజీవి, చందోలు కిరణ్, దేశమాల రామకృష్ణ తదితర నాయకులు పాల్గొన్నారు.